నమస్తే, welcome to OK TV. మనకు చాలా ప్రియమైన వారు మన ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు, మన ఫ్యామిలీ మెంబర్స్ అయి ఉండొచ్చు, ఎవరైనా అయి ఉండొచ్చు. మనకు చాలా దగ్గరైన వారు మనకు దూరమైనప్పుడు మనకు చాలా బాధగా అనిపిస్తుంది. తెలియని ఒక వెలితి లాగా మనకు అనిపిస్తుంది. మనకే ఇలా అనిపించినప్పుడు ఇంకా జంతువులు, వాటికైతే అసలు మాటలు కూడా రావు, వాళ్ళకి ఎట్లా అనిపిస్తుందో మనకు తెలీదు. కానీ జంతువులకు కూడా ఫీలింగ్స్ ఉంటాయి అని ప్రూవ్ చేయడానికి ఒక వీడియో అయితే సోషల్ మీడియాలో ఇప్పుడు తెగ వైరల్ అవుతుందండి. అసలు ఏంటి స్టోరీ, దేనికి సంబంధించింది అనేది తెలుసుకునే ముందు ఒకసారి మీరైతే ఆ వీడియో చూసేయండి, దాని తర్వాత మనం మాట్లాడుకుందాం.
दूर को जा जाओ।
చూసారు కదండి వీడియో అయితే. అక్కడైతే ఆ పాము, అసలు ఈ సంఘటన జరిగిందైతే ఉత్తరప్రదేశ్లోని ఛాతి అనే గ్రామంలో. సో అక్కడ ఒక పాము జేసీబీ కింద పడి చచ్చిపోయిందనమాట. సో ఆ ఆడపాము అయితే ఆ మగపాము దగ్గరికి వెళ్ళి పాపం పడగ విప్పుకొని కూర్చొని అలాగే దాన్ని చూస్తూ ఉంది. జనరల్గా మనుషులు అయితే ఏం చేస్తారండి, ఎవరైనా కోల్పోయినప్పుడు మనకంటే నోరుంది, మాటలు ఉన్నాయి కాబట్టి మనం దాన్ని షేర్ చేసుకుంటాం ఎవరితోనో ఒకరితోటి. జంతువులకైతే ఇవన్నీ కూడా ఉండవు కదండి. కానీ కూడా పాపం అది ఎట్లా చెప్పుకోవాలో తెలియక సైలెంట్గా అక్కడ పక్కన కూర్చొని దాన్నే చూస్తూ ఉంది. ఇదైతే ప్రస్తుతం ఇప్పుడు ఫుల్ సోషల్ మీడియాలో వైరల్ అయితే అవుతుంది. ఈ రెండు పాములంట 17 ఏళ్ల నుంచి కలిసే ఉంటున్నాయని గ్రామస్తులైతే చెప్పడం జరిగింది ఆ వీడియోలో. మరి అట్లాంటప్పుడు కోల్పోయినప్పుడు దాని ఆవేదన ఎట్లుంటుందో మనకైతే తెలియదు, అదైతే మనతో చెప్పలేదు బేసిక్గా. సో ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కమెంట్లలో అయితే పెడుతూ ఉన్నారు. చాలామంది ఏమంటున్నారంటే మనమైతే మనుషులం కాబట్టి చెప్పుకోవడానికి వస్తుంది, పాముకి ఎట్లా చెప్పుకోగలుగుతుంది అని ఒకరు అంటున్నారు. ఇంకొకరు అంటున్నారు ఇట్లాంటివి చూసినప్పుడు చాలా బాధాకరంగా అనిపిస్తుంది అని ఇంకొకరు అంటారు. ఇంకొకరు అయితే మనకంటే కూడా ఎక్కువగా జంతువులే చాలా సున్నితంగా ఉంటాయి అని అయితే ఇంకొకరు అంటున్నారు. అసలు ఈ వీడియో చూశాక మీకేమనిపిస్తుందో కింద కమెంట్ చేసి చెప్పండి.